రోజు ఉదయం సాయంత్రం ఇంట్లో deeparadana చేయాలి. అయితే కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు deeparadana చేస్తుంటారు. ప్రాతకాలం సరైనది. ఈ సమయంలో పూజ చేయడం వల్ల మనసు దేవుడిపై లగ్నం అవుతుంది. ఉదయాన్నే లేచిన మనిషి మనసు ప్రశాంతంగా కొత్త ఉత్సాహంతో ఉంటారు. కనుక మన పూర్వీకులు దైవారాధనకు ఈ సమయాన్ని నిర్ణయించారు. వేకువ జామున తొలి సంధ్య వేళలో దేవతార్చన వల్ల దేవతా అనుగ్రహం లభిస్తుందని శాస్త్రవచనం. ఏ కారణం వల్లనైనా కూడా అనువైనదే. అయితే పగలు బాగా పనిచేసి అలసిపోతాం. సాయంత్రం పూజ చేయాల్సి వచ్చినప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకుని చక్కగా స్నానం చేసి అర్చన చేయొచ్చు. ఎప్పుడు చేసినా దైవారాధనకు కావాల్సింది ద్రవ్యాలు, ఆర్భాటాలు కాదు. దైవాన్ని భక్తితో పూజించాలి. కానీ deeparadana సూర్యోదయం కాకముందు ప్రాతకాలంలో చేస్తే ఉత్తమ ఫలితం పొందుతారు అంటారు పండితులు.